నాగలి కూడా ఆయుధమే. రచన విల్సన్ రావు కొమ్మవరపు. సమీక్షకులు ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు. ప్రచురణ నమస్తే తెలంగాణ. శీర్షిక అవును నాగలి కూడా కవిత్వాయుధమే. పఠనం Shashi. Genuine poetry can communicate before it is understood. T.S. Eliot. కవి తనను తాను గుర్తెరగడమే కవిత్వం అంటారు ఆచార్య కొలకలూరి ఇనాక్ గారు. కొమ్మవరపు విల్సన్ రావు గారి కవిత్వ సంపుటి నాగలి కూడా ఆయుధమేకి రాసిన ముందు మాటలో తనను తాను ప్రేమించుకోలేనివాడు ఎదుటి వాళ్ళను ప్రేమించలేడు అన్నట్లు కవి అన్నవాడు ఎల్లప్పుడూ అట్మోస్ట్ సెల్ఫ్ కాన్షియస్గా ఉంటూ సామాజిక మార్పుల్ని, స్థితిగతుల్ని పరిశీలిస్తూ అందులో జరిగే సంఘటనల్ని తన కవిత్వంలో ప్రతిబింబిస్తూ పాఠకుల్ని ఆలోచింపచేయాలి. అలాంటి కవిత్వం రాయాలంటే సదరు కవి ఎంతో నిబద్ధత కలవాడై ఉండాలి. సరిగ్గా అలాంటి నిబద్ధత కలిగి కవిత్వాన్ని శ్వాసిస్తూ కవిత్వమే జీవితంగా కమిట్మెంట్తో జీవిస్తున్న కొద్దిమంది సహృదయ telugu కవుల్లో విల్సన్ రావు గారు ఒకరని న్యాయ నిర్ణేతవు నీవే నుంచి దేవుడు తప్పిపోయాడు, నాగలి కూడా ఆయుధమే వరకు ఆయన కవిత్వాన్ని పరిశీలిస్తే అర్థమవుతుంది. ఇంకా ఆయన వ్యక్తిత్వంలోని సున్నితత్వం, స్నేహభావం, ఇతర కవుల కవిత్వాన్ని హృదయపూర్వకంగా స్వాగతించే సానుకూల మనస్తత్వం ఆయన్ని ఒక బలమైన కవిగానే కాక ఒక విలక్షణమైన సాహిత్యకారునిగా నిలబెట్టాయి. దాదాపు 34 మంది కవుల కవిత్వ తీరుతెన్నుల్ని, కవిత్వం మీద వాళ్ళ యొక్క విలువైన అభిప్రాయాల్ని తన ముఖాముఖి కవిత్వ కరచాలనం ద్వారా రాబట్టి అంతరంగ వీక్షణం అనే గ్రంథానికి ద్వారాల్ని తెరిచి మనల్ని వీక్షింపజేసిన విల్సన్ రావు గారు నిజంగా అక్షరాల అభినందనీయుడే. నాగలి కూడా ఆయుధమే కవితల్లోకి వెళితే ఒక్కో కవిత ఒక్కో అనుభూతిని పాఠకుని స్థాయిని బట్టి అందిస్తున్నదని చెప్పొచ్చు. ఈ సంపుటిలోని కవితలన్నీ దేనికదే అచ్చుపోసినట్లు, ఎక్కడ కూడా అవసరం లేని పదాల్ని వాడినట్లు అనిపించదు. చిన్న చిన్న కవితల్లో కూడా విశ్వజనీన విషయాల్ని అలవోకగా కవిత్వం చేస్తారు విల్సన్ గారు. కవిత్వం అంటే ఏమిటి? కవిత్వం ఎలా ఉండాలి? కవిత్వం అనే సృజన కళ గురించి ఇతర కవులు తమ కవిత్వాన్ని పదును పెట్టుకోవడానికి అవసరమైన కవితా సామాగ్రిని తన కవిత్వం ద్వారా అందిస్తారు.
కవుల కవిత్వం కష్టజీవుల చెక్కిళ్ల మించి జారే కన్నీళ్లను తుడిచి నవ్వుల పరిమళమద్దుతూ స్వాంతన ఇవ్వాలంటూ జీవితం పట్ల భరోసానిచ్చే కవిత్వం ఎలా ఉండాలో డిఫైన్ చేస్తాడు. మంచి కవిత్వం అంటే దానికి గుండె ఉండాలి, ఆ గుండె కన్నీరు కార్చాలి, ఆ కన్నీరు కాలపు బరువుల్ని మోయాలి అంటూ కవిత్వానికి ఉన్న అద్వితీయ శక్తిని ఎరుకపరుస్తూ మనల్ని తన కవిత్వంతో మమేకమయ్యేలా చేస్తాడు. మనుషులకే కాదు గుండెలుండేది, భూమికి కూడా గుండె ఉందని, ఆ గుండెలో మనకులాగే అనుభూతుల తేమ ఉన్నదని గ్రహించి ఆ మట్టి గుండెలతో సంభాషించే సున్నిత మనస్కుడు ఈ కవి. జీవితం అంటే అందరిలాగా రొటీన్గా జీవించడం కాదంటూ, జీవితం అంటే దుఃఖాన్ని పొరలు పొరలుగా ఒలుచుకుంటూ రెక్కలార్చుకునే వెలుతురు పిట్ట అంటాడు. ఇంకా జీవితం అంటే తన చెమట చుక్కలతో మొలిచిన పాటకు బాణీ కట్టి కన్నీటి చెమ్మతో పదునెక్కిన ఋతు సంగీతమని తన గుండె లోతుల్లో నిక్షిప్తమై ఉన్న తాత్విక చింతనకు ఒక కొత్త భాష్యం చెబుతాడు. ప్రముఖ కవి, విమర్శకులు ప్రొఫెసర్ దార్ల వెంకటేశ్వరరావు గారు ఈ గ్రంథానికి రాసిన ముందు మాటలో, ఈ కవిత్వ సంపుటి నిండా కవిత్వం ఉంది, కవిత్వాన్ని చేసిన మానవీయ పరిమళం ఉంది, అమృతతుల్యమైన ప్రేమతత్వం ఉంది అంటూ కితాబు ఇస్తారు. ప్రకృతిని ఇష్టపడకుండా, సమాజాన్ని, మనుషుల ప్రేమను అర్థం చేసుకోకుండా రాసే కవిత్వానికి సాంద్రత ఉండదని, ప్రేమైక జీవన సౌందర్యాన్ని కవిత్వీకరించేవాడే సిసలైన కవి అని ప్రేమ కవిత్వాన్ని ఇలా వ్యక్తపరుస్తాడు. నా ఆత్మలో అతడింకిపోయాడో, అతని ఆత్మలో నేనింకిపోయానో గాని అంటూ తన ప్రేమమయ జీవిత పుస్తకంలో మొదటి వాక్యము చివరి వాక్యము అతడే అనే ఒక ప్రియురాలు యొక్క అపురూపమైన అవ్యక్త భావాల్ని తన కవితాక్షరాల్లో కడురమ్యంగా వ్యక్తపరిచే ప్రేమ కవి ఇతడు. భార్యాభర్తల ప్రేమానురాగాల్ని, తన సహచరికి తనకు మధ్య ఉన్న అనుబంధాన్ని జీవన సముద్రపు లోతులు తెలుసుకున్న విశాల స్నేహాకాశాలుగా అభివర్ణిస్తాడు. ఇంకా లయ తప్పని రెండు గుండెల మధ్య పెనవేసుకున్న ప్రేమానురాగాలకి నిర్వచనంగా ఇలా కవిత్వమైపోతాడు. తడియారని జీవితాల్ని ప్రవాహంగా మోస్తూ ఎప్పటికీ నిజాల్నే మాట్లాడుకుంటూ సాగుదామా? పుచ్చపువ్వుల వెచ్చని వెన్నెల నిధి, వెచ్చని వెన్నెల నిధి అనే అద్భుతమైన పారాడాక్స్ పదప్రయోగాలతో తన స్వచ్ఛమైన ప్రేమైక జీవన సబ్లైమ్ స్టేట్లోకి మనల్ని తీసుకెళ్తాడు. మట్టి స్వప్నం అనే కవితలో స్వప్నరాసుల్ని ఈ నేలపై పచ్చని మొక్కల రూపంలో మొలిపించి తన అన్నం మెతుకులతో మన ఆకలి తీర్చే కర్షక వీరుని త్యాగాన్ని ఎలా వర్ణిస్తాడో చూడండి.
కుంకుమ పూలు స్వేచ్ఛగా విహరించే చోట, రాబందులు బందూకులతో వికటాట్టహాసం చేస్తున్న చోట, కన్నీళ్ళింకిన భూమి చెక్కిళ్లను త్యాగాల నాగళ్లతో చదును చేసి నాగరికత విత్తనాలు నాటడం నేర్పావు అంటూ శ్రమైక జీవనానికి ప్రతీకైన రైతు విలువను, సమాజంలో అతని ఆవశ్యకతను ఇలా అలవోకగా మన గుండెల కత్తుకునేలా ఆవిష్కరిస్తాడు. కవిత్వం గురించే కాక ఏ కవైనా ఎలా విశాల హృదయం కలవాడై సామాజిక మార్పు కోసం ఒక బాధ్యత కలిగిన పౌరునిగానే కాక పురోగమన ఆలోచనాపరుడైన విలక్షణ కవిగా ఉండాలి అని చెబుతూ, వర్తమానాన్ని ఒంటికి చుట్టుకొని మొద్దుబారిన మనుషులను సాగ్గొట్టి దేహాల్ని కమ్మేసిన ధూళి మేఘాల్ని తరిమేసి ఉగాది పచ్చడి రుచుల్ని పంచుతూ విజయ తీరాల వైపు సాగిపోతున్న తేజోరేఖలా ఉండాలంటాడు. కవి అనేవాడు ఎల్లవేళలా వర్తమాన సమాజాన్ని అర్థం చేసుకుంటూ అందులో చోటు చేసుకుంటున్న మార్పుల్ని ఆకలింపు చేసుకోవడమే కాక సామాజిక సంఘటనలకు స్పందించని మనుషుల్ని చైతన్యపరుస్తూ అజ్ఞానాంధకారంలో కొట్టుమిట్టాడుతున్న వాళ్ళ జీవితాల్లో వెలుగురేఖల్ని ప్రసరింపచేసి విజయం వైపు వాళ్ళను నడిపించాలంటాడు. సమాజంలోని జీవితంలోని అన్ని పార్శ్వాల్ని అవలీలగా కవిత్వం చేయగల విల్సన్ రావు మార్మిక కవి. ఐల సైదాచారి మీద అద్భుతమైన నిద్ర ఎరుగని మొనగాడు అని నిలువెత్తు సైదు కవిత్వతత్వాన్ని, అతని వ్యక్తిత్వాన్ని ఈ ఎలీజీలో ఆవిష్కరిస్తాడు. ఇద్దరూ కలిసి కలబోసుకున్న కవి సమయాల్ని ఈ క్రింది కవితలో ఇలా తలపోస్తాడు. ఈ నడిరాత్రి నక్షత్ర జలపాత హోరులో నువ్వు నా కళ్ల ముందు రూపుకడుతున్నట్లు, నాలో స్వచ్ఛ కన్నీటి చెమ్మ కోసం నువ్వు ఎదురు చూస్తున్నట్లు కలకంటున్నానంటూ తన జీవితానికి ఎంతో భరోసానిచ్చి అతి సున్నితంగా గుండె తడిని తడిమి ధిక్కార వ్యాకరణమైన సైదు కవితా జలపాతాల్లో మునిగి తేలుతూ తమ స్నేహతత్వాన్ని అజరామరం చేసే కవితనొక్కటి రాస్తానని ఆ జ్ఞాపకాల్ని నెమరేసుకుంటాడు. ఈ కవిత చదివినప్పుడు నాకు ఆల్ఫ్రెడ్ టెనిసన్ తన ప్రియమైన మిత్రుడు ఆథర్ హెన్నీ హల్లం కోసం రాసిన ఇన్ మెమోరియం అనే కవిత గుర్తొచ్చింది. He is not here but far away, the noise of life begins again, and gustly through the drizzling rain on the bald street breaks the bank day. ఒక్క సైదాచారి గురించే కాదు, శివారెడ్డి గారు, ఇనాక్ గారు, దేవిప్రియ గారు, నారాయణ శర్మ గారు, చివరికి ఆయన సతీమణి గురించి రాసిన వాళ్ళ వ్యక్తిత్వంలోని ఔన్నత్యాన్ని బొమ్మ కట్టినట్లు అద్భుతంగా కవిత్వీకరించే రసవిద్య తెలిసినవాడు విల్సన్ రావు. అందుకే ప్రముఖ కవి, విమర్శకుడు వంశీకృష్ణ ఆయన కవిత్వాన్ని కరుణ రసపూరితం, చదివినా కొద్దీ కొత్త కొత్త అనుభవాలకు తలుపు తీస్తుంది అని రాశారు.
ఇంత విలక్షణమైన కవిత్వ నాగలితో సాహితీ సేద్యం చేస్తూ కవిత్వ ప్రియుల హృదయాల్లో నిలిచిపోయే కవిత్వాన్ని రాస్తున్న విల్సన్ రావు గారు ముందు ముందు ఇంకా తన కవిత్వ సృజనకు పదును పెట్టుకుంటూ అద్భుతమైన కవిత్వ సంపుటులను వెలువరించాలని మనసారా కోరుకుంటూ ప్రొఫెసర్ బాణాల శ్రీనివాసరావు.
సాహితీవేత్తలందరికీ సాదర ఆహ్వానం. మంచి కవిత్వాన్ని రికార్డ్ చేసి భద్రపరచడం కోసమే నెలకొల్పిన ఈ ఛానల్ మీకోసం. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. RS Akshara Kshetram.